Hi friends, welcome to my channel EveryOne Must Know. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. లేదా అడ్రస్కి ఉత్తరం రాయాలన్నా ఏం చేయాలన్నా సరే ఆ యొక్క ప్రాంతానికి లేదా ఆ యొక్క నగరానికి, ఆ యొక్క పట్టణానికి ఒక పిన్ కోడ్ అని మనకు ఉంటుంది. అంటే postal ఐడెంటిఫికేషన్ నెంబర్ అని చెప్పి దీన్ని పిలుస్తారు. ఈ పిన్ కోడ్ ద్వారా మనకి ఏదైనా అడ్రస్ రాసేటప్పుడు చాలా ఫాస్ట్గా ఆ యొక్క లొకేషన్ని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది ఈ యొక్క పోస్ట్ మ్యాన్కి. అయితే ఇప్పుడు ఈ యొక్క postal డిపార్ట్మెంటు త్వరలోనే ఈ యొక్క పిన్ కోడ్ విధానాన్ని మార్చి లేదా digital కోడ్ని తీసుకొని వచ్చి మరి అందరికీ ఆ యొక్క లొకేషన్ని కానీ ప్రాంతాన్ని కానీ ఈవెందో మన ఇండ్లు కూడా ఈ చాలా త్వరగానే మనం ఐడెంటిఫై చేయగలం అనమాట. సో ఈ డిజీ పిన్ కోడ్ ద్వారా మన ఇంటిని మనం త్వరగా గుర్తించగలం. ఈ డిజీ పిన్ కోడ్లో ఏం జరుగుతుందంటే ఒక ఇంటికి కావచ్చు, ఒక భవనానికి కావచ్చు, ఒక సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్యలో కొన్ని అంకెలు ఉంటాయి. దాని ద్వారా ఒక గుర్తింపు సంఖ్యని మనం వాళ్ళు ఇస్తారనమాట postal వారు. ఈ డిజీ పిన్ కోడ్లో మొత్తంగా 10 క్యారెక్టర్స్ ఉంటాయి. ఈ క్యారెక్టర్స్ ప్రధానంగా అంకెలు కావచ్చు, అక్షరాలు కావచ్చు, లేదా ఏదైనా గుర్తులు కావచ్చు. సో ఎప్పుడైతే ఈ డిజీ పిన్ కోడ్ అనేది క్రియేట్ అయిందో, ఫర్ ఎగ్జాంపుల్ మన గృహం ఉంది, ఈ యొక్క గృహానికి ఒక డిజీ పిన్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుందో, ఆ పిన్ కోడ్ ద్వారా ఏదైనా మనకు పోస్టల్కి సంబంధించిన ఉత్తరాలు కావచ్చు, మరి ఇంకేదైనా మన ఇంటికి చేరవలసిన ఇవన్నీ కూడా త్వరగా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది పోస్ట్ మ్యాన్. 4 చదరపు మీటర్ల ఒక ఖచ్చితమైన వైశాల్యానికి ఎప్పుడూ కూడా ఒక డిజీ పిన్ కోడ్ ఉండేలా చూస్తున్నారు. ఎప్పుడైతే ఈ డిజీ పిన్ కోడ్ మనకు వచ్చిందో దాని ద్వారా అత్యవసర సేవలు లేదా డెలివరీస్ ఇవన్నీ కూడా చాలా ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. మన భారతదేశంలో ఉన్న ప్రతి ప్రదేశానికి ఈ యొక్క డిజీ కోడ్ ఉంటుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన వ్యక్తిగత వివరాలు మాత్రం ఈ యొక్క డిజీ కోడ్లో ఉంచరు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక అడ్రస్ రాసామనుకోండి, ఆ అడ్రస్ ఇందులో స్టోర్ ఏ ఉండదు. జస్ట్ ఆ పిన్ కోడ్ కొట్టగానే మనం ఆ డిజీ కోడ్ కొట్టగానే ఆ DIGICODE ద్వారా జస్ట్ లొకేషన్ని ఐడెంటిఫికేషన్ చేయడానికి మాత్రమే. ఇందులో మన పేరు కానీ వివరాలు కానీ ఈవెన్ దో మన ఇంటి సంఖ్య కూడా ఉండకపోవచ్చు. జస్ట్ అది ఒక లొకేషన్ని గుర్తించడానికి మాత్రమే.
మరి భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాలని లేదా అన్ని ప్రదేశాలని డిజీ కోడ్లోకి కన్వర్ట్ చేసిన తర్వాత దానికి ప్రత్యేకంగా ఈ జీపీఎస్ని అనుసంధానం చేస్తారనమాట. ఈ యొక్క డిజీ కోడ్ మన యొక్క మనం చూపించిన లేదా మనం చెప్పిన యొక్క ప్రదేశం యొక్క అక్షాంశాలు, రేఖాంశాలను ఆధారంగా చేసుకొని ఈ యొక్క కోడ్ అనేది ఉంటుంది. ఇంకా మరింకా సౌకర్యవంతంగా చేసేందుకు దీనిని కేవలం ఆన్లైన్కే కాకుండా పరిమితం చేయకుండా ఆఫ్లైన్లో కూడా ఈ యొక్క డిజీ పిన్ కోడ్ని లేదా డిజీ కోడ్ని వాడుకునేలాగా ఈ యొక్క తపాలా శాఖ ప్రయత్నాలు చేస్తుంది. అంటే దానికి సంబంధించిన కోడ్ని తయారు చేస్తుంది. దాని ద్వారా మనం ఆఫ్లైన్లో కూడా ఆ యొక్క లొకేషన్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఆన్లైన్లో ఉండాల్సిన అవసరం లేదు. అంటే ఇంటర్నెట్ డేటా లేదా వైఫై కానీ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి ఆ యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాప్ ఉందనుకోండి, వాళ్ళు ఒక యాప్ కింద తయారు చేసినట్లయితే దాన్ని మనం డౌన్లోడ్ చేసుకున్నట్లయితే దానిలో మనం ఈ డిజీ పిన్ ఎంటర్ చేసినట్లయితే వెంటనే అది లొకేషన్ చూపిస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా మనకి ఇంటర్నెట్ ఉండాల్సిన అవసరం లేదు. సో దీనికోసమని postal డిపార్ట్మెంట్ వారు వెయిట్ చేస్తున్నారంటే ఒక అడ్రస్ని, వెబ్సైట్ అడ్రస్ని ఇవ్వడం జరిగింది. అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. దాని ద్వారా మనం మన ఇంటి తాలూకా డిజీ కోడ్ని దాంట్లోకి ఎంటర్ చేయవచ్చు అనమాట. సో ఈసారి కనుక ఈ యొక్క అడ్రస్లోకి వెళ్ళినట్లయితే మీరు మీ ఇంటి అడ్రస్ లేదు మీ గృహము లేదు మీ భవనము యొక్క డిజీ కోడ్ని మీకు మీరుగా తయారు చేసుకునేలాగా ఆ లొకేషన్ బేస్డ్గా అది మీకు చూపిస్తూ ఉందన్నమాట. తపాలా శాఖ చేస్తున్న యొక్క ప్రయత్నాన్ని మనం అప్రిషియేషన్ చేద్దాము, సపోర్ట్ చేద్దాము. Thank you very much for watching my video. Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క అభిప్రాయాన్ని మరి తపాలా శాఖ చేస్తున్న యొక్క ప్రయత్నం మీద కామెంట్ రూపంలో తయారు చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.